మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ పదేళ్ల ఆర్థిక పరిస్థితిపై BRS Report విడుదల చేసింది. తెలంగాణ ఆస్తుల పేరుతో సుమారు యాభై ఒకటి పేజీలతో రిపోర్ట్ ను బీఆర్ఎస్ రిలీజ్ చేసింది. ఈ క్రమంలోనే డిపార్ట్మెంట్ల వారీగా పదేళ్లలో సృష్టించిన ఆస్తులు, అభివృద్ధిపై నివేదిక ఇచ్చింది. ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయడానికి ముందే బీఆర్ఎస్ రిపోర్టును విడుదల చేసింది. ఈ నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాల్లో ఇవాళ కీలక ఘట్టం ఆవిష్కృతం కానుంది. అధికార కాంగ్రెస్ పార్టీ వివిధ అంశాలపై Power Point Presentation ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. తరువాత శ్వేతపత్రం రిలీజ్ చేయనున్న నేపథ్యంలో సభలో మరోసారి చర్చలు వాడివేడిగా కొనసాగే అవకాశం ఉందని తెలుస్తోంది. మరికాసేపటిలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానుండగా సంతాప తీర్మానాలు అనంతరం తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు, శ్వేతపత్రంపై లఘు చర్చ జరగనుంది. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.